Congress karyakarthalu కేసులు పెట్టుకొని తన్నించుకొని జైలుకు పోయి ఎన్నో రకాల ఇబ్బందులు పడితే మీరు ఉద్దర నాయకులని, అద్దె నాయకులని తీసుకొచ్చి టికెట్లు ఇస్తారా? అయ్యా Revanth Reddy, పిసిసి చీఫ్, ముఖ్యమంత్రి గారు, ఇది మీకు తగునా? ఒక్కసారి ఆలోచన చేయండి. Congress karyakarthalu చెమటోచ్చి మిమ్మల్ని సీఎం చేసిర్రు. మీరు సీఎం కానీ ముఖ్య కారణం congress karyakarthalu. అంతేకాకుండా ముఖ్యంగా ఏ పార్టీలో లేకుండా పోరాటం చేసిన ప్రశ్నించే గొంతుకలు వాళ్ళని గుర్తించండి. ప్రశ్నించే గొంతుకలు గుర్తించవు, పోరాటం చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు గుర్తించవు. కానీ బీఆర్ఎస్ పార్టీని తిట్టినావు, బీఆర్ఎస్ పార్టీ నుంచెల్లే మళ్ళీ ఉద్దర నాయకులను తెచ్చుకుంటున్నావు, నీ పార్టీలో టికెట్ ఇస్తున్నావు. ఇదెక్కడ సామాజిక న్యాయం Revanth Reddy గారు? కాంగ్రెస్ కార్యకర్తలారా, ఖచ్చితంగా మీరు దీన్ని ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయకపోతే కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయం గ్రహిస్తారని నేను కోరుకుంటూ ప్రజలందరికీ జనాభా ప్రాతిపదికన రాజ్యంలో ఎంపీ సీట్లు కానీ, ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ అందులో జనాభా ప్రాతిపదికన టికెట్స్ కేటాయించాలి అన్ని పార్టీలని మేము డిమాండ్ చేస్తున్నాం.